రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆటో డ్రైవర్లకు ఉపాధి కల్పించాలని కరీంనగర్ జిల్లా చొప్పదండి నియోజకవర్గ రామడుగు మండలం గోపాలరావుపేటలో ఆటో యూనియన్ ధర్నా చేపట్టింది. కొత్త ప్రభుత్వం మహాలక్ష్మి పథకం కింద ఉచిత ప్రయాణం కల్పించడం సంతోషంగా ఉందని, అలాగే ఆటో డ్రైవర్లకు ఉపాధి కల్పించాలని కోరారు. ఉచిత బస్సు ప్రయాణం వల్ల కనీసం రోజుకు 100 రూపాయలు కూడా సంపాదించుకోవడం లేదన్నారు. ప్రభుత్వం మరోమారు మరో ఆటో డ్రైవర్ల పరిస్థితిపై ఆలోచించి న్యాయం చేయాలని కోరారు. అయితే అటుగా వస్తున్న ఆర్టీసీ బస్సు నిలిచిపోగా మహాలక్ష్మి పథకంను రద్దు చేయమని ధర్నా చేపట్టడం మంచిది కాదని ఆటో డ్రైవర్లతో మహిళలు వాగ్వాదానికి దిగారు. దీంతో పోలీసులు కల్పించుకుని మహిళలకు సర్ది చెప్పి ఆటో డ్రైవర్ల చేత ధర్నా విరమింపజేశారు.
రామడుగు మండలం గోపాలరావుపేట గ్రామానికి చెందిన వాళ్ళ మేము ఆటో యూనియన్ కార్మికులం ఒక 60 మంది ఉన్నాము. మా జీవనోపాధి కూలిపోయింది. మహాలక్ష్మి పథకం కింద బస్సులు పెట్టారు. ఆడు లేడీస్ అంతా వెళ్ళిపోతున్నారు. మా జీవనోపాధి పోయింది. ఇంట్లో ఆడోళ్ళకు కూడా మాకు ఇబ్బంది అవుతుంది. పిల్లల చదువులు, రూమ్ రెంట్లు, చదువులు, ఇంటి కిరాయిలు కట్టుకోలేకపోతున్నాం. దయచేసి సీఎం గారు మహాలక్ష్మి పథకాన్ని ఎత్తేసి మాకు జీవనోపాధి కల్పించాలని వేడుకుంటున్నాం.